కోవూరు నియోజకవర్గం సంబంధించి ఇద్దరు అభ్యర్థులు, ఒకటి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి, రెండవది నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి. వైసీపీ తరపున నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి, టీడీపీ తరపున వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి. మన నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డికి అక్కడ చూస్తే కనుక గతంలో వైసీపీ మీదే కామెంట్స్ చేసిన పరిస్థితులు ఉన్నాయి. సొంత పార్టీ పైనే, సొంత అధినేత పైనే కామెంట్ చేసిన పరిస్థితులు ఉన్నాయి. గతంలో జగన్మోహన్ రెడ్డి ఇచ్చే ఆ ఇల్లు హాల్లో శోభనం చేసుకొని రూమ్లో పడుకోవాలా అన్న కామెంట్స్ కూడా ప్రసన్న కుమార్ రెడ్డి చేసిన సందర్భాలు ఉన్నాయి. మళ్ళీ దాన్ని లేదు లేదు నేను అలా అనలేదు అని చెప్పి కూడా ఆయన సరిదిద్దుకున్న పరిస్థితులు ఉన్నాయి. మరి ప్రసన్న కుమార్ రెడ్డి మీద అక్కడ ఉన్న వ్యతిరేకత ఏంటంటే, ఫ్లడ్స్ సమయంలో ప్రసన్న కుమార్ రెడ్డి పూర్తిగా విఫలమయ్యారన్నది అక్కడ చెప్పే మాట. కోవూరు నియోజకవర్గంలో 2021లో ఏవైతే ఫ్లడ్స్ వచ్చాయో ఆ ఫ్లడ్స్లో అక్కడ ఏవైతే వరద ఉధృతితో అక్కడ కోవూరులో ఏదైతే ఫుల్గా కోవూరును కప్పేయడం జరిగిందో నీళ్లు, ఆ సమయంలో ప్రసన్న కుమార్ రెడ్డి అక్కడ విఫలమయ్యారు. దాన్ని చర్యలు తీసుకోవడంలో, కట్టడి చేయడంలో అన్నది ఎప్పుడూ లేనంతగా ఫ్లడ్స్ వస్తే ఎమ్మెల్యే అయి ఉండి అక్కడ చర్యలు తీసుకోవడంలో ఫెయిల్ అయ్యారన్నది అతనికి ఉన్న అక్కడ ప్రధాన ఆరోపణ అతని మీద, ప్రసన్న కుమార్ రెడ్డి మీద. రైట్, ఇక వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి చూస్తే కనుక వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సతీమణిగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి తెలుసు. అయితే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఏదైతే సేవా కార్యక్రమాలు చేస్తుంటారో అందులో ఈమె కూడా భాగస్వామ్యం తీసుకుంటుంటారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి చేసే ప్రతి కార్యక్రమంలో, ప్రతి పనిలో, ప్రతి రాజకీయ నిర్ణయాల్లో కూడా ప్రశాంతి రెడ్డి కీలక పాత్ర పోషిస్తారన్నది కూడా మనం చెప్పుకోవాల్సిన విషయం. వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఈసారి గట్టి ధీమాతో ఉన్నారు, ఎలాగైనా సరే అధికారం చేజిక్కించుకోవాలని. అలా అదేవిధంగా నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి అయితే మాకే అధికారం దక్కుతుందని ఈయన కూడా భావించే పరిస్థితి ఉంది. కానీ ఈ ప్రజలు ఏ విధంగా అక్కడ ప్రజల ఏ విధంగా పట్టం కడతారన్నది వేచి చూడాలి. ఇక్కడ మనం ఓట్ షేర్ కనుక చూస్తే 59% వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డికి అక్కడ గెలిచే అవకాశాలు ఉన్నాయని ప్రజలు చెప్పడం జరిగింది. 41% మాత్రమే నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డికి, 41% మాత్రమే అక్కడ గెలిచే అవకాశం ఉందని చెప్పి కోవూరు ప్రజలు తీర్పు ఇవ్వడం జరిగింది.